జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్. నేను వైష్ణవి, వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పరి- పరిధిలోని వివిధ ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్లో పనిచేస్తున్న విలేకరులందరం కలిసి ఈ నెలలో యూనియన్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ యూనియన్ పేరు పెనుబల్లి మండల Web and Electronic Media Press Club, registration number seven oblique twenty twenty six. ఈ సందర్భంగా ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం నాడు యూనియన్ సభ్యులందరం కలిసి పెనుబల్లి మండలంలో ఉన్న మండల స్థాయి అధికారులందరినీ కలిసి లెటర్ హెడ్ ఇవ్వడం జరిగింది. దీ ఈ దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సమాజ శ్రేయస్సు కొరకు, అదేవిధంగా ప్రజా సమస్యలను ప్రభుత్వం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ తీసుకెళ్ళడం కొరకు, శాఖ ఆ, సేవా కార్య- కార్యక్రమాలు చేయడం కొరకు యూనియన్ స్థాపించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ క్లబ్ పెనుబల్లి మండలం సంబంధించి ఎన్నికైన సందర్భంలో ఆ, ఎన్నిక కాబడ్డ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, మిగతా మెంబర్స్ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అందరికీ బిలేటెడ్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి సెలవు ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ బాడీ మరి సమాజంలో జరుగుతున్న మంచితో పాటు చెడును కూడా వెలుగులో తీసుకొచ్చి మంచిని ప్రోత్సహించాలని కోరుకుంటూ, నాకు ఈ ఇన్విటేషన్ ఇచ్చినందుకు, అందరూ వచ్చి కలిసినందుకు thanks అండి. Thank you very much.